మనతో పాటు ఈరోజు ప్రముఖ astrologer రవికుమార్ గారు మనతో పాటే ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
అంటే సైన్స్ ని మాత్రమే నమ్మే పీపుల్స్ కొంతమంది ఉంటారు కదా, ఇది సైన్స్ పరంగా అయితేనే మేము నమ్ముతాము, దైవం అంటూనే లేదు, లేనిది ఎలా నమ్మమంటారు, కంటికి కనిపించదు, చెవులకు వినిపించదు, ముట్టుకోవడానికి చేత కాదు, అలాంటప్పుడు ఎలా నమ్మలేంటారు.
ఉమ్. ఉమ్. అవును. అవును. ఆ.
ఇంకొంతమంది ఏమంటారంటే ఎవరిదో ఏదో ఆకాశంలో నక్షత్రం కలిస్తే ఇక్కడ చెడు జరుగుతుంది అంటారు, గ్రహం మారినంత మాత్రాన శని వచ్చేసింది అంటారు, గురువు అంటారు, శని అంటారు.
ఉమ్.
ఇవన్నీ చూసి చెప్పేవాళ్ళు ముందు వాళ్ళ జాతకం చూసుకోవచ్చు కదా, మాలాంటి వాళ్ళందరినీ పిచ్చోళ్ళు చేసే బదులు అని కొంతమంది వాదిస్తూ ఉంటారు.
ఆ, రైట్ రైట్. మీరు
సో అలాంటి వాళ్ళపై మీ ఒపీనియన్ ఏంటి? అలా మాట్లాడే వాళ్ళపై?
నేను అగ్రి అవుతాను. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలో నాలుగు నిజాలు ఉన్నాయి. గ్రహణం వస్తుందని ఒక పండితుడు చెప్తున్నాడు, సైంటిస్ట్ చెప్తున్నాడు. ఎవరు నమ్ముతారు?
ఆబ్వియస్లీ నేను ఇద్దరిని నమ్ముతాను.
ఆహా, అలా కాదు, జనరల్గా ఎవరు నమ్ముతారు?
సైంటిస్ట్
రైట్. బట్ ఇంతకుముందు ఐదు వేల సంవత్సరాల క్రితం రాసిన వాళ్ళకి ఏ యూనివర్సిటీ, ఏ సైంటిఫిక్ ల్యాబ్లు లేవు కదా, మరి వాళ్ళని ఎలా నమ్మాలి? పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే డాక్టర్స్ ఫ్యామిలీలో డెత్స్ లేవా?
పాయింట్.
అపోలో హాస్పిటల్ ఉంది కదా, వాళ్ళ ఫ్యామిలీస్లో డెత్స్ లేవా? అదేంటి డాక్టర్స్ వాళ్ళే కదా, ఫార్మా ఇండస్ట్రీ ఓనర్స్ ఫ్యామిలీలు ఎవరు చనిపోలేదు, అందరూ వంద ఏళ్ళు ట్రాక్ రికార్డు ఉంది మన దగ్గర, లేదు కదా. బేసిక్గా మీరు అడిగే క్వశ్చన్లోనే ఎప్పుడు ఆన్సర్ ఉంటుంది. ఏంటి, ఐఏఎస్ కోచింగ్కి వెళ్ళేవాడు ఐఏఎస్ దగ్గరికి వెళ్ళడు, ఐఏఎస్ చదువుతూ ఫెయిల్ అయినోడి దగ్గరికి వెళ్తాడు. ఎందుకు? Had experience to how to do not do a mistakes అని. అంటే వాళ్ళ యొక్క మిస్టేక్స్ని, వాళ్ళ అనుభవాన్ని రంగరించి వాళ్ళు ఒక ఫార్ములా తయారు చేసుకొని వాడు చెప్పడానికి పుట్టాడు కాబట్టి అలాగే ఉంటాడు.
Yes.
ఇప్పుడు astrologer భవిష్యత్తు చూసుకోగలడు. కానీ astrologer భవిష్యత్తు మీలాంటి వాళ్ళకి చూడడం వల్లే బాగుంటుంది అన్నప్పుడు మీలాంటి వాళ్ళు పాటించి కదా దాన్ని ప్రూవ్ చేయాలి. ఇప్పుడు మీరు విమర్శిస్తూ ఈ సబ్జెక్ట్ క్రిటిసైజ్ చేయడం వేస్ట్.
Yes.
మీకు అన్నాను కదా, five thousand four thousand years back గ్రహాలని లెక్క కట్టినప్పుడు వాళ్ళు సైంటిస్టులు కాదు. బట్ ఈరోజు సైంటిస్టులు అది చేస్తున్నారంటే వాళ్ళు మీరు సైంటిస్టులు అని ఈరోజు ఒప్పుకోవడానికి పెయిన్ ఎందుకు వస్తుంది మనకి? Because we are seeing the future, we forget the past. అది తప్పు. ఎందుకంటే నేను ఈరోజు అను అనుభవం కనిపెట్టిన ఆయన భగవద్గీతలో నాకు ఆ విస్ఫోటనం జరిగిన థియరీని చదివి నాకు చాలా ఇన్స్పైర్ అయ్యాను. Your right, he's right అండి. ఆయన ఇన్స్పైర్ అయ్యాడు. మనం ఇన్స్పైర్ అవడం మానేసి మనం ఏవేవో పాటిస్తున్నాం.
Yes.
Inspiration తర్వాతే మోటివ్ వస్తుంది. అంటే మీకు విజువలైజేషన్ తర్వాతే కదా ఒక థింగ్ని మీరు క్రియేట్ చేయగలరు. సేమ్ అలాగా ఈరోజు ఏదైతే నాస్తికవాదాన్ని మనలో మనం కొట్టుకుంటున్నామో అది ఒక రిలీజియన్ అనండి, లేదంటే ఒక వర్గం వాళ్ళు చేసినటువంటి మూఢ విశ్వాసాల్లో తేవడం వలన వచ్చిన ఇబ్బంది ఇది. ఇప్పుడు మీరు అడిగిన ఆన్సర్ వచ్చిందని అనుకుంటున్నాను.
యా, వచ్చిందా?
అండ్ ఇంకోటి వచ్చేసి కొంతమంది మనకి చెప్తూ ఉంటారు, ఈ మంత్రాన్ని జపించడం వల్ల లక్ష్మీదేవి వచ్చేస్తుంది. ఇంకొంతమంది అంటారు ఈ మూలన ఈ గ్లాస్ తో నీళ్ళు పెట్టండి సరిపోతుంది, ఏమీ చేయక్కర్లేదు, అష్టదరిద్రాలు పోతాయి అంటే. ఇలాంటి వాటికి ఇంకొంతమంది ఏమంటూ ఉంటారంటే అలా మంత్రాలు చదివితేనే లక్ష్మీదేవి వచ్చేస్తుంది అంటే నేను పని చేయడం ఎందుకు, ఇంట్లో కూర్చొని మంత్రాలు చదువుతాను వచ్చేస్తుంది కదా అని అంటారు. ఇంకొంతమంది ఏమంటారంటే ఇలా ఏ ఓటు చేస్తే డబ్బులు వచ్చేస్తాయి, శని వదిలేస్తుంది, మేము ఆస్తికులం అయిపోతాం, నాస్తికులం కాస్త అనేసి అంటే మేము ఇంకా పనులు మానేసి అన్ని మూసుకొని ఇంట్లోనే కూర్చొని ఇలాగే మంత్రాలు చేసుకుంటూ రోజుకో పూజ చేసుకుంటూ రోజుకో దేవుణ్ణి పిలిచి కోరికలు తీర్చుకుంటాం అయిపోతది. కానీ ఇలాంటి వాటిని విన్నప్పుడు కానీ మీకు ఎలా అనిపిస్తుంది? అంటే మరి ఇంత మూర్ఖత్వంగా ఉన్నారు అనిపిస్తుందా, లేకపోతే ఇది హేళన చేస్తున్నారు అన్నట్టు కూడా అనిపిస్తుంది కదా ఇలాంటి వాగ్దానం?
లేదు లేదు, యాక్చువల్గా నేచర్కి ఒక బలం ఉంటుందండి. ఆ నేచర్ బలం ఏంటంటే ఇప్పుడు మీరు లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏది ఊరకనే చెప్పలేదు, ఏది అనవసరంగా లైఫ్ లోకి రావు. అనవసరం ఎప్పుడు పుడుతుంది? నిజం తర్వాత పుడుతుంది. అబద్ధం అనేది పుట్టాలంటే ఫస్ట్ నిజం ఉండాలి, నిజాన్ని కవర్ చేసే పనిలో అబద్ధాలు పుట్టాలి. ఇప్పుడు మీరు చెప్పే మంత్రం పనిచేస్తున్నా అన్నారు, మంత్రోచ్చారణ అలవాటు లేని వ్యక్తికి మంత్రం అలవాటు అవడమే చాలా టైం పట్టుద్ది. ఇప్పుడు అంతే కదండి. ఇప్పుడు మంత్రోచ్చారణ ఎవరికి, బ్రాహ్మణ్ కమ్యూనిటీస్ వాళ్ళకి వాళ్ళకి చిన్నప్పటి నుంచి అది ట్రైన్ అప్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఆ ఉచ్చారణ వస్తుంది. ఇప్పుడు మీరు చదివినప్పుడే కొన్ని డిస్టర్బెన్స్ వస్తాయి, కానీ జనరల్గా మన బర్త్ సీక్రెట్స్ కొన్ని ఉంటాయి. నేను జనరల్గా ఒక కాంబినేషన్ కనిపెట్టా, క్రిస్టియన్స్ ఎందుకు అవుతారు అనేది నేను ఒక కాంబినేషన్ కనిపెట్టా. హిందూ మతానికి యాంటీగా ఉండే ప్లానెటరీ కాంబినేషన్ వల్ల జరుగుతుంది అది. ఇప్పుడు మీరు అన్న మంత్రం వాళ్ళు చేయలేరు, చేయరు, అవ్వదు కూడా. ఇప్పుడు నాకు మంత్రాలు రావు, నేను బ్రాహ్మణ్ కాదు, బట్ రావు. ఇప్పుడు అలాగని నా లైఫ్ సక్సెస్ఫుల్గా అవ్వదా అంటే అలా ఉండదు, అది లైఫ్ ప్యాటర్న్. ఇప్పుడు మీరు అన్నారు వాటర్, ఇవన్నీ ప్రకృతికి సంబంధించినవే, కానీ వాళ్ళు చెప్పినప్పుడు రిలీఫ్ ఇస్తుంది. ఎలాగా మీకు పారాసెటమాల్ వేస్తే జ్వరం ఎలా తగ్గుద్దో ఇవి అలాంటివి అనమాట. అంటే మీ మైండ్లో ఎక్కడో బ్లాకేజ్ ఉంటుంది, ఈ పని చేశాను కాబట్టి సక్సెస్ అవుతుంది అనగానే మీకు లా ఆఫ్ అట్రాక్షన్ స్టార్ట్ అయిపోద్ది, అంటే మీకు రిలీఫ్ అనమాట. అది మీ ముఖంలోనండి లేదా మీ వర్కింగ్లో కనిపించాక అది ఎడిక్షన్ అవుద్ది. ఇప్పుడు ఈ మంత్రాలు ఇవన్నీ కూడా కలియుగంలో పనిచేయవు. ఎందుకు పనిచేయవు అంటే అది ముందే చెప్పారు, కలియుగంలో పనిచేయవు, ఓన్లీ కీర్తించమన్నారు. కానీ ఎవరిని పడితే వాళ్ళని కీర్తించమనలేదు. మనకు సూట్ అయ్యే దేవుళ్ళు ఉంటారు. ఎందుకంటే హిందూ మైథాలజీలోనే మూడు కోటి మంది దేవతలు ఉన్నారు. దేవతలు అంటే మనకెవరు కరెక్ట్ అంటే వాళ్ళని అంటే ఆరాధించమని. ఏ ఎవరు కూడా ముక్కోటికి మందిని పూజలు చేయమని రాయలేదు, చెప్పలేదు, ఎక్కడ అలా జరగలేదు కూడా. అందులో ఎవరు అనేది మనం తెలుసుకోవడం వాళ్ళంటే ముందు మన జాతక చక్రం, మన యొక్క వర్ణస్థితి, వర్ణ వ్యవస్థ అంటే మనం పూర్వీకులు, వాళ్ళు ప్రజెంట్ ఈ సర్కమ్స్టాన్స్ ఇవన్నీ. ఇప్పుడు మీరు అన్నవి పనిచేయవు. కొద్ది రోజుల తర్వాత వంద మంది యూట్యూబ్లో చూసి ఒక మంత్రం చేస్తారు, ఎనభై మంది పోతారు, ఇరవై మంది సక్సెస్ అవుతారు. ఇరవై మందిలో ఎనభై మంది మెజారిటీ చూస్తే మంత్రం వేస్ట్ అయిందా సక్సెస్ అయిందా? వేస్ట్ అవుద్ది. ఎందుకంటే విమర్శన గురవుద్ది. ఇరవై మందికి సక్సెస్ అయ్యారు కదా అంటే ఇరవై మందికి సూటబుల్ అయింది కాబట్టి సక్సెస్ అయినట్టు.
ఎనభై మందికి సూట్ అవ్వదనే కదా. అంటే ప్రతిదీ అందరి కోసం కాదు, మన కోసం ఏంటనేది తెలుసుకొని పాటించడం.
హ్మ్.
అది మంత్రం అయినా పర్లేదు, తిని పడుకోవడం అయినా పర్లేదు, ఎక్కడ ఏ పని చేయకుండా కూర్చున్నా పర్లేదు.
హ్మ్.
ఎందుకంటే మీ జీవితంలో లైఫ్ ప్యాటర్న్ జ్యోతిష్యంలో తెలుసుకోవాలి. ఏ మంత్రం వాళ్ళు చెప్పారు, లక్ష్మీదేవి మంత్రం అన్నారు. నేను మామూలుగా కనకధార స్తోత్రం కొన్ని శంకరాచార్యులు వారు ఇచ్చినవి అవి నేను చూశాను. ఇప్పుడు నా అకల్ట్ రీసెర్చ్లో నేను జనరల్గా ఎలాగంటే కటిక దరిద్రంలో ఉన్న వాళ్ళకి ఉపయోగం ఆ మంత్రం. కానీ మనం కటిక దరిద్రం అవ్వకముందే ఆ మంత్రం చదివితే కటిక దరిద్రం ఫస్ట్ అవ్వాలి కదా, అవ్విన తర్వాత పనిచేస్తుంది.
హ్మ్. ఎస్.
ఇక్కడ లేకుండా మీరు చదివితే ఈ మంత్రం పైకి తీసుకెళ్తుంది కిందకా?
కిందకే కదా.
ఆబ్వియస్గా ఇక్కడ మిస్టేక్ అనేది మనం ప్లస్ చెప్తున్న వాళ్ళు ఇద్దరూ చేస్తున్నారు.
హ్మ్.
అది అంటే కరెక్ట్ కాదంటాను. మనకు ముక్కోటి దేవతల్లో ఏ ఫామ్ కరెక్ట్ అయితే అదే చేయాలి.
హ్మ్.
అది కాదు వేరే రిలీజియన్లో ఇది నాకు దొరుకుతుందంటే అటు వెళ్ళిపోయినా పర్లేదు, మనిషికి ఆ స్వేచ్ఛ ఉండాలంటాను.
హ్మ్. హ్మ్.